ఆగండి ఆగండి, లివర్ సిరోసిస్ రోగము ఎప్పుడో వచ్చింది రెండు సంవత్సరాల క్రితమే.
అప్పుడు మీరు ఎందుకు చెప్పలేదు మరి ప్రజానికి?
తెలుసు ఆయనకి, ఆయనకు తెలుసు, ఆయన తెలుసు, మాకు తెలుసు, ఆయనకు తెలుసు, మాకు తెలుసు, డాక్టర్ తెలుసు, కుటుంబానికి కూడా తెలుసు.
ఆయనకి అది మీకు తెలీదా? మరి అప్పుడు చెప్పరు ఎవడ శిష్యుడు ఎవడెవడో ఎవడెవడు ఉన్నాడు ఇండస్ట్రీలో ఏంటి మ్యాటర్ అని తెలియదు మీకు.
మా శిష్యుల అడ్డా చెప్పేదైతే చెప్పుదు, మన నెంబర్లో చెప్పేదైతే
చచ్చిపోయిన తర్వాత వంద మంది వస్తారు, అది కాదు కదా, బతికున్నప్పుడు కానే కాన్సెప్ట్ కాదు
బస్ ఇది ఇంటర్వ్యూ బస్ బస్
అది కాదండి, అది కాదండి.
కదా సార్.
ప్లీజ్.
అయితే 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 ఆల్
ఇది సోషల్ విషయం, సారీ. ఇవన్నీ టెలికాస్ట్ అవుతాయి కదా సార్, నిజమని తెలియదు కదా పది మందికి.
అంతే అంతే
ఆల్కహాల్ సైకోసిరోసిస్ ఒక
ఆల్కహాల్ ప్రతి ఒక్కడు ఉంటారు సార్, ప్రతి ఒక్కడే.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం,
క్వశ్చన్ తర్వాత రెండో క్వశ్చన్.
ఇక్కడ ఎవడు ప్రతిభతుడు ఏం కాదు చెప్పండి.
ఒక్క రెండు అయిపోయింది. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
నా బెస్ట్ ఫ్రెండే రాకేష్, అందుకు వచ్చి ఈరోజు ఊరు నుంచి.
మరి ఎందుకు వచ్చి చేయాలి ఆయనకి సాయం?
సార్, సార్ ఒక్క నిమిషం సార్, లాస్ట్లో
ఏది ఎవడెవడు పిలవడే ఇక్కడ,
మీ మీరు వచ్చే ఎందుకు వచ్చి సాయం చేయాలి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అలాగే
ఎవడికి సాయం?
ఆయనకి? rakesh master మీరు ఎందుకు
గురుగారు అది బంద్ చేయండి. అది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
అన్నీ ఉంటాం సార్, అన్నీ తెలుసు మాకు.
మీరు ఎందుకు వచ్చి సాయం చేయాలి?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఫోన్ కూడా
మాటలు మాటలు
ఆలేటి గారు,
మాట్లాడతారు.
కోటలు దాటితే మీరు ఎందుకు ఎందుకు సాయం చేయాలి?
ఆలేటి గారు, ఆలేటి గారు ఒక్క నిమిషం,
సాయం కాదు, శిష్యుడు
మీ గురువు మీరు శిష్యులు కదా, మీరు ఎందుకు సాయం చేయాలి?
ఆలేటి గారు ఒక్క నిమిషం,
కాదు, నా ఫ్రెండ్ ఆయన, నా ఫ్రెండే సార్.
సీదా క్వశ్చన్ ఇస్తున్నా, మీ ఫ్రెండ్ ఎందుకు చేయాలి మీరు సాయం?
ఆలేటి గారు, ఆలేటి గారు ఒక్క నిమిషం.
సాయం కాదు
నేను ఆ రోజు సార్
మాటలు
గురువారే
లాస్ట్ వీడియోలో ఒక్క నిమిషం, లాస్ట్ వీడియోలో లా ఒక్క నిమిషం, లాస్ట్ వీడియోలో ఆయన మాట్లాడిన దాంట్లో వైజాగ్ సత్య, ఉప్పల్ బాలు,
గురువారం మొత్తం దానికి.
సార్, సగం మంది సగం తెలియదు సార్, అన్ని వాస్తవాలని ఉత్తనే టీవీలు అన్ని వేస్ట్ అని.
కనకలక్ష్మి వచ్చారా లేదా
ఎక్కడికి?
ఆయన దగ్గరికి ఆర్టీ ఒక నిమిషం సార్, ఆయన లాస్ట్ వీడియోలో టెలికాస్ట్ అయిన దాంట్లో ఆర్టీవీ తర్వాత కనకలక్ష్మి, ఉప్పల్ బాలు, సత్య వచ్చి వెళ్ళారు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను.
నా పక్కన పడుకోబెట్టి వీడియో తీద్దాం అనుకుంటే నేను ఇచ్చేసాను, నేను తాగేస్తున్నాను అనుకున్నారు. నేను తెలి నేను మా మామూలుగా ఒంట్లో బాగోలేక నా మాట అలా అయిపోయి నేను తాగేస్తున్నానేమో అనుకున్నారు, వాళ్ళు వచ్చారన్నారు. అది నిజమా కాదా?
ఇప్పుడు rakesh master గారికి జనాలు ఏమనుకుంటారంటే ఆలేటి ఆటం వరల ఆశ్రమంలో ఉంటాను అని అన్నారు. మీరు వచ్చాను కదా ఆశ్రమం కదా, మా మా ఆశ్రమం ఇక్కడ ఉంటే అగో అక్కడ ఉంటుంది బిల్డింగ్, అక్కడికి మేము పోవాలన్నా ఇట్లా హాఫ్ కిలోమీటర్ తిరిగి పోవాలా ఒకటి.
పక్క రూమ్లో ఉంటున్నాడు ఆయన. నాకు ఆ విషయం తెలుసు సార్.
అయితే నేను వినండి వినండి ఆ ఆ టైం అట్లా కదా భోజనం ఎవరు చాలా ఇప్పుడు విషయం భోజనం కాదు, మీకు భోజనమే తెలుసు కానీ అయితే అక్కడున్నాయన అది ఇంటి దగ్గర ఎవరు వచ్చేది ఎవరు పోయేది నాకు ఇట్లా తెలుస్తుంది చెప్పండి.
నేహా, నాకు ఆ విషయం తెలుసు. మీ టైంకి భోజనం పెడతారని నాకు ఆ విషయం తెలుసు. మీ టైంకి భోజనం పంపిస్తున్నారని తెలుసు.
ఉప్పల్ వాళ్ళు వచ్చిండా, సత్య వచ్చిండా, నువ్వు వచ్చినావా, ఎవరు వచ్చినా? నేను ఇరవై నాలుగు గంటలు ఆయనకి చెప్పరాసిన, ఆయనకి సెక్యూరిటీ గార్డెనా, సెక్యూరిటీ గార్డెన్ అయ్యా నేను.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు ఫస్ట్ సార్ rakesh master దగ్గర?
మూడు మూడు సార్లు
ఏ సంవత్సరంలో చెప్పండి ఫస్ట్. ఆయన హైదరాబాద్లో, నేను చెప్తున్నా ఛాలెంజ్ చేసా ఇప్పుడు మీకు.
అంతే
నేను ఇప్పుడే వస్తా. నో ఇండస్ట్రీ, మేమంతా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళమే, మాకు తెలుసు, మాకంటూ ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, ఓకేనా ఎవ్రీథింగ్. మేము నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒసే రావాలన్న సినిమా వచ్చింది, దాసరి గారు గురువు గారు, దాసరి గారు నారాయణ గారు, ఓకే గుర్తుపెట్టుకోండి. ఆయన ఒసే రావాల సినిమా నుంచి మాకు ఇంట్రడక్షన్ చేశారు మా బ్రదరు నల్లసిన మాస్టర్ గారు.
కొంచెం బ్యాక్
మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి.
చండాను కొంచెం.
వన్స్ అప్ టైంలో మూడు డేలో ఒక్క సాంగ్ కూడా చేసిన గ్రేట్ choreographer నల్లసిన మాస్టర్ గారు. ఆయన దగ్గర శిష్యులు చేసిన వాళ్ళు మేమొకరు చాలామంది ఉన్నారు. అలాగే rakesh master కూడా ఒసే రావణం నుంచి మాకు తిరుపతి నుంచి పరిచయం అయ్యారు. ఆయన కూడా ఇక్కడ వచ్చారు. అక్కడ నుంచి ఆయన టాప్గా ఆయన సొసైటీ పెరిగారు. ఆయన టాలెంట్ చాలా ఉంది నిజంగానే, గ్రేట్ ఒప్పుకోవచ్చు. నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ ఒప్పుకోవచ్చు. అయితే అలా జర్నీ చేస్తూ వచ్చాం. కాదట్లా చచ్చిపోయిన తర్వాత ఎవడో వచ్చి అన్ని బిల్డప్లు అయితే అన్ని వేస్ట్ సార్. నేను ఎప్పుడు అసలు మీడియాకి రాను, కానీ నేను చెప్తున్నా ఫస్ట్ విషయం మీకు అందరికీ చెప్తాను, మీకు అందరికీ మీడియా చెప్తాను. మీకు సాటి ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోవాలి, మనంతా ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు ఈ నా ఫ్రెండ్ ఎవరో తెలియదు పాపం, కానీ అర్థం చేసుకోవాలన్నమాట. మనిషి స్ట్రగుల్లో ఉన్నాడా ఏంటి మ్యాటరు, మనం ఏంటి సంఘంలో ఉన్నామా లేదా, ఏంటి ఏదైనా ఎవరి దగ్గర ఇచ్చాం ఏంటి మ్యాటరు, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు సహాయం చేయని వాళ్ళు చనిపోయిన రోజు వచ్చి ప్రెస్ మీట్లో వచ్చి అది చేసాం ఇది చేసాం అంటే కాదు.
కెమెరా బ్యాక్ లేరా?
నిజంగా రాకేష్ సూపర్ హీరో, మగాడాడు నిజంగానే. నా బెస్ట్ ఫ్రెండ్ చెప్తా మీకు ఈరోజు. నిజంగా నేను తాగ కూడా వచ్చాను, నిజంగా సీరియస్ చెప్తాను. ఎందుకని చెప్తున్నా మీకు, పది మందికి అన్నం పెడతాడు, కళ్ళను బతికిస్తాడు. That is rakesh master. ఆ బెస్ట్ ఫ్రెండ్కి ఒకటే విషయం చెప్తాను, అందుకని ఏం చెప్పాను ఎక్కువ మాట్లాడినా వన్ టూలో ఒకటే అండి.
ఆయన గురించి తెలుసా అండి మీకు? ఆయన గురించి తెలుసు.
నాకేం తెలుసు సార్, ఇప్పుడు తెలుసు నాకు. ఈయన ఈ మధ్యన చూసా.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారని అడిగారు కదా.
చెప్పండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఓకే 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 నువ్వు అడుగు.
మీరు అప్పటి నుంచి తెలుసు.
భయ్యా, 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 ఒక్క నిమిషం
ఓకే ఓకే అచ్చా అచ్చా, ఇక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, ఇంటర్వ్యూ అవుతుంది ఇక్కడ,
ఓకే
భయ్యా, మీరు కొద్దిగా రండి, వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకుంటారు.
ఇంటర్వ్యూ అవుతుంది. మధ్యలో డిస్టర్బ్ చేశారు. మరి క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పండి.
అనయ్య, నేను సీసాలు
సైడ్ రా, సైడ్కి
ఒక్క నిమిషం.
పెరిగాను మీలాగా అందరి దగ్గర, నేనేం కాదంటలేదు.
రా.
అలా అంటే ఒకటే వాస్తవం. మేము
అక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, మధ్యలో వచ్చారు. మరి క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆన్సర్ ఇవ్వండి.
నేను తప్పలేదు, వార్నింగ్ ఇస్తాను కాదండి, మనిషి బతికినప్పుడే కావాలి కదండి.
మధ్యలో మాట్లాడదు, పక్కన జరపండి,
సరే ఓకే, అంటే తప్పు అన్నట్టు తిరిగి చేస్తారన్నమాట.
ఇక్కడ ఇంటర్వ్యూ అవుతుందా?
సరే ఓకే, నిజం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.